ఇంద్ర చనిపోయాడన్న విషయం తెలుసుకున్న అర్జున్ ప్రసాద్ విషం కలిపిన జ్యూస్ తాగడం వల్ల రెండు రీజన్స్తో కుప్పకూలిపోతాడు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్తారు అక్కడున్న వాళ్ళందరూ. ఇక అర్జున్ ప్రసాద్కి అక్కడ అలా జరగడంతో గౌతమ్ తను కొడుకుగా ఫెయిల్ అయ్యాను అంటూ ఏడుస్తూ చెట్టు కింద కుప్పకూలిపోతాడు. అలా కింద కూర్చొని వెక్కి వెక్కి ఏడుస్తున్న గౌతమ్ని అహల్య ఓదార్చే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నేను ఒక కొడుకుగా ఓడిపోయాను, ఒక కన్న తండ్రి దగ్గర కొడుకులా ఓడిపోయాను. ఇప్పుడు ఆ తండ్రికి నా ముఖం ఎలా చూపించను, నేను ఎలా ఎదురుపడను అని వెక్కి వెక్కి ఏడుస్తున్న గౌతమ్ని అహల్య ఓదార్చే ప్రయత్నం చేస్తూ, ఇందిరాగారు చనిపోయారన్న విషయం మీరు ఆయన దగ్గర దాచడంతోనే మీ మీద కోపం వచ్చిందే తప్ప మరొకటి కాదు. ఇందిరాగారు ఎక్కడికి వెళ్ళలేదని, నా కడుపులో ఊపిరి పోసుకున్నారన్న నిజం మనం చెప్పేద్దాం, నేను చెప్పేస్తాను అని అంటూ కారుతున్న కన్నీళ్ళని తుడుచుకొని గౌతమ్కి చెప్తూ ఉంటుంది అహల్య. కానీ ట్రాన్స్లో ఉన్న గౌతమ్ ఏమీ పట్టించుకునే స్థితిలో లేడు కాబట్టి సైలెంట్గా ఉండిపోతాడు. ఇప్పుడే అర్జున్ ప్రసాద్ గారికి నిజం చెప్పేస్తాను అని అంటూ హాస్పిటల్కి పరుగున వెళ్తూ ఉంటుంది. ఐసీయూ లోపలికి వెళ్తున్న అహల్యని అవంతిక ఆపేస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుండగా అర్జున్ ప్రసాద్ గారిని చూడడానికి అని అంటూ ఉంటుంది అహల్య. అహల్య మాటలని అర్థం చేసుకున్న గౌతమ్ ఆపడానికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మరోవైపు ఇంకేం చేయడానికి, నా తమ్ముణ్ణి నీ మత్తులో పడేసుకొని నువ్వు చెప్పిందల్లా వినేలా చేశావు అని అవంతిక అహల్యని తిడుతూ ఉండగా, అసలు గౌతమ్ గారి గురించి మీకేం తెలుసు? ఆయన పడుతున్న కంగారు, బాధ, ఆవేదన, ఆరాటం మీకేవీ తెలీదు. ఆయన ఎంత బాధ్యతగా ఉంటున్నాడో మీకేవీ తెలీదు అని అక్కడున్న వాళ్ళందరినీ అంటూ ఉంటుంది అహల్య. ఎవరి కోసం ఆరాట పడుతున్నాడు, ఎవరి కోసం తపన పడుతున్నారు, ఎవరి కోసం టెన్షన్ పడుతున్నాడు అంటుండగా కన్న తండ్రి కోసం, కన్న తండ్రి కన్న కలని నెరవేర్చడానికి అని సుభద్రకి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటుంది అహల్య. తన కన్న తండ్రి ప్రాణం కాపాడుకోవడం కోసం ఆరాటపడుతున్నాడు అని అహల్య చెప్పగానే సుభద్ర షాక్ అవుతుంది. తన కడుపులో ఇంద్రా బిడ్డ ఉన్నాడన్న నిజం అహల్య బయట పెట్టకముందే గౌతమ్ హాస్పిటల్కి చేరి నిజం చెప్పకుండా ఆపేస్తాడా? గౌతమ్ని అందరూ అపార్థం చేసుకుంటారా? జరిగిన నిజం బయటపడుతుందా? అహల్యని అందరూ అసహించుకుంటారా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.